ఈశాన్యమే బరువులు పెట్టద్దు అంటారు, మీరు గమనించండి. ఈశాన్యంలో ఏం బరువులు పెట్టద్దు. ఎందుకు పెట్టద్దండి? ఈశాన్యంలో ఈ మైకు తీసుకెళ్ళి పెట్టండి, ఏమైనా జరుగుతుందేమో. ఈశాన్యంలో ఈ సింహాసనం ఏంటి, ఏమైనా జరుగుతుందేమో. సవాల్ చేసి చెబుతున్నా, ఏం జరగదండి. కానీ ఎందుకు పెట్టద్దు అన్నారు అంటే, ఈశాన్యం అంటే ఈశ్వరుడు దిక్కమ్మ లెక్క. ఈశ్వరుడు దిక్కది. ఈశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తాడు, వైరాగ్యాన్ని ఇస్తాడు. నువ్వు అక్కడ బరువు పెట్టద్దంటే అర్థమైన సూట్ కేసులన్నీ పెట్టావనుకో ఈశాన్యంలో, దేవుడు మందిరం ఉంటుంది కదా, పక్కనే సూట్ కేసులు పెట్టావనుకో, లేదా బట్టల బీరువా ఉందనుకో, నువ్వు జపం చేస్తూ ఉంటావు, ఆవిడ వచ్చి బీరువా తీస్తుంది, డామ్ డూమని. నీ జపం ఏమైంది ఇక్కడ? బీరువా అయింది. ధాన్యం బస్తాలు పెట్టావనుకో, ఎలకలు వచ్చి పరపర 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 కొరుకుతుంది, నీ జపం ఏమైంది? పరపర పరపర అయింది. అందుకనే మనకి ఈశాన్యంలో బరువులు పెట్టద్దు. ఈశాన్యం దేవుడు దిక్కు కాబట్టి అక్కడ దేవుడు మందిరం పెట్టుకుంటాం కాబట్టి అక్కడ మనశ్శాంతిగా జపం చేసుకోవాలి కాబట్టి వేరే వస్తువుల బరువులు ఏవి అక్కడ లేకుండా ఉంటే మనస్సులో ఏకాగ్రత కుదురుతుంది. అంతేనా? ఇంటి నిండా వస్తువులు ఉండేవాళ్ళని మీరు గమనించండి, వాళ్ళకి ఏకాగ్రత కుదరదండి. ఆ బీరువాలు ఇంట్లో తక్కువ ఉన్నాయనుకోండి, బీరువాలు ఇంట్లో తక్కువ ఉంటే బీరువా కింద చీపురు వెనకాల బీరువా లేదు అక్కడ వేస్తుంది, అంతే కదా. మనం ఏం చేస్తాం? ఓ చీరలు పెంచేసుకుంటాం, పంచెలు పెంచేసుకుంటాం, ప్యాంట్లు లుంగీలు అన్నీ పెంచేసుకుంటాం. అన్నీ పెంచుకున్నాక మరి బీరువాలు పెరిగిపోతాయి. బీరువాలు పెరిగాక ఒక ఇల్లు కూడా సరిపోదు, రెండో ఇల్లు వస్తుంది. రెండో ఇల్లు వచ్చాక మగాడికి దురాలోచన వస్తుందమ్మా, చెప్తే బాగుండదు, రానివ్వకూడదు. అంటే ఆడవాళ్ళ ఇంట్లో బీరువాలు పెరగనివ్వకూడదు. ఒక కొత్త చీర కొన్నారంటే పాత చీర తీసేయాలమ్మా, అనుమానం లేకుండా చెబుతున్నా, శివాలయంలో చెబుతున్నా, నేను చేసి మీకు చెబుతున్నా. నాకు 20 పంచెలు 20 కండువాలే ఉంటాయి. ఇలాంటివి ఒకే అంచు ఉన్న పంచే కండువా కడతాను నేను, వేరే అంచు ఉంటే కట్టాను. నాకు నియమ, నా అందాలు నాకు ఉన్నాయి, నేను కాపాడుకోవాలి, నా షోకులు నాకు ఉన్నాయి. అందుకని ఈ పంచే అంచు ఒకటే అంచు ఉండాలి ఖచ్చితంగా. కానీ ఇలాంటివి నాకు 20 ఉంటాయి లెక్క. ఎవరైనా కొత్త పంచె కట్టారు పట్టారు, నేను ఇంటికి పట్టుకెళ్ళాను అంటే దాన్ని పైన పెడతా, కళ్ళు మూసుకుని కింద నుంచి లాగుతా, ఏది వస్తే అది మంచం మీద పెడతా. 24 గంటల్లో ఎవరో ఒకరికి ఆవిడైనా ఇవ్వాలి, లేకపోతే నేను ఇచ్చేస్తా, వెళ్ళిపోవలసిందే లెక్క. నాకు అది నియమం ఖచ్చితంగా. నా అదృష్టవశాత్తు ఈ మధ్య అదే నియమాన్ని నా భార్య కూడా పాటిస్తోందమ్మా. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆ విషయం. నేర్చుకుంది ఆవిడ, నేర్చుకుంది. ఎందుకంటే మీరు ఎంత సుఖంగా ఉన్నారో ఆనందంగా ఉన్నారో అర్థమవుతుంది అని. ఆవిడ కూడా ఎవరైనా చీర వస్తే పెడతారు కదా, ఆ చీర ఇంటికి పట్టుకెళ్ళగానే సుఖంగా ఆ చీర పైన పడుతుంది, కింద నుంచి ఒకటి తీస్తుంది, ఎవరింటికి వస్తే వాళ్ళకి ఇచ్చి పారేస్తుంది, గొడవ లేదు శుభ్రంగా. అందరూ మొత్తం ఎదుగులే హాయిగా ఇచ్చేసేయండి సుఖంగా. నిజమేనండి, 10 మంది సహకారంగా ఉంటారు, మంచిదే కదా, నష్టమేముంది? మన సంపదను 10 మందికి పంచి పెడుతున్నాం, నష్టమేముందండి? అది కూడా లేని వాళ్ళకే ఇస్తాం కదమ్మా, ఉన్న వాళ్ళకి ఇయ్యం, ఉన్న వాళ్ళైనా అడిగితే ఇస్తాం. అందుకని మీరు మామూలు మధ్యతరగతి వాళ్ళని నేను అర్థించను. కానీ చీరలు పంచెలు బట్టలు అన్నీ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఒక నియమం పెట్టుకోండి దయచేసి. కొత్త బట్ట వచ్చింది అంటే పాత బట్ట ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. కొత్త మిక్సీ కొన్నాము అంటే పాత మిక్సీ ఎవరికైనా ఇచ్చేయాలి. అందుకని ఆ మిక్సీ ఈ మిక్సీ అన్నీ పెట్టి మనం ఫ్లెక్సీ పెట్టి కూర్చోకూడదు ఇక్కడ. ఇవన్నీ అడ్డంగా పెరిగిపోతాయి వంటింట్లో, చివరికి మొగుడు బెళ్ళాన్ని తిరగడానికి చోటు ఉండదు. కొత్త వస్తువు కొన్నామంటే పాత వస్తువు, ఎందుకంటే బరువులు పెరిగిన కొద్దీ మనస్సులో బరువులు పెరిగితే మీరు గమనించండి, తుడుచుకోవాలా వద్దా, ఊడ్చుకోవాలా వద్దా, కడుక్కోవాలా వద్దా, తీసోతల భారతే.